Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, ఇక్కడ కనిపిస్తున్నటువంటి కోడి పుంజు వచ్చేసరికి ఎరుపుగల కాకిడాగలు అంటారు, పచ్చ కాకిడాగలు అంటారు అనమాట. దీన్ని మనం Kukkuta sastram ప్రకారం సూటుగా వేసుకోవాలంటే గట్టి కాకిడాగ గొంతుల్లో ముసుక్కి సూటుగా వేసుకోవచ్చు అనమాట. గట్టి కాకిడాగ గొంతులో ముసుక్కు వేసుకున్నట్లయితే దేని మీదైనా సరే దేని మీదైనా సరే ఇది అసలు హండ్రెడ్ పర్సెంట్ కొట్టేస్తుంది. అయితే దీనికి వెదురుగా కాకిడాగ పడినా కూడా దెబ్బ దెబ్బ అవుద్ది, కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా పందెం అనేది పోవటానికి మాత్రం ఛాన్స్ అయితే లేదు ఇది. అలాగే చూపులకు వచ్చేసరికి కాకి కట్టుకోవచ్చు, కాకిడాగ కట్టుకోవచ్చు, పచ్చ కాకి కూడా కట్టుకోవచ్చు అనమాట. సో మనం ఎప్పుడైతే ముసుక్కు వచ్చేసరికి కాకిడాక గట్టి కాకిడాక ఎప్పుడైతే ముసుక్కిస్తామో మన కలర్ అప్డేట్ ప్రకారం, అలాగే చూపులకి ఎప్పుడైతే కాకులకి పచ్చ కాకులకి కాకిడాగలకి ఎప్పుడైతే చూపులకి ఇస్తామో ఆ టైం ప్రకారం మన కలర్ అప్డేట్ ప్రకారం ఆ టైంలో వేసుకున్నట్లయితే పందెం మాత్రం ఎటు పోదండి. అలాగే చూపులకు వచ్చేసరికి సేతువాల మీద, నెమల మీద, కోడి నెమల మీద వేసుకోండి.